హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
సో నెక్స్ట్ వీడియో ఏంటి సార్?
శ్రీకృష్ణ క్యాట్లాగ్.
ఓకే, క్యాట్లాగ్లకే పేరు పెట్టేశారండి. అవి ఇవి యాపిల్ బ్రాండ్, ఆ బ్రాండ్, ఈ బ్రాండ్ కాదు, ఈసారి శ్రీకృష్ణ బ్రాండ్ నుంచే అనమాట. సో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ ఇవి వచ్చేసరికి ఆ షిబోరి ప్యాటర్న్లో జార్జెట్ కాదు sir, georgette మీద Original georgette.
Original.
Okay, so దాని మీద వచ్చేసరికి అమెరికన్ స్టోన్స్ అనేది వస్తాయి అన్నమాట.
అద్దాలు మళ్ళా
మళ్ళీ మిర్రర్స్ కూడా వచ్చాయి. ఓకే
అన్నీ ఓపెన్ చేయను ఒక చీరే. ఈ ఐటెంలో 3 చీరలు వచ్చినాయి.
ఓకే, వన్ శారీ ఓపెన్.
హోల్సేలర్ కావాలంటే మీరు ఓకే అంటేనే 3 చీరలు చూపిస్తా.
ఓకే, లైక్
1224 రూపాయలు ఖరీదు చీర, కేవలం 600 రూపాయలే.
ఓకే, 600 రూపాయలు. ఓకే, ప్రైస్ వచ్చేసరికి
చీర జాకెట్ 6.5 మీటర్ వస్తుంది, ఫ్రెష్ ఐటెం.
ఓకే, ఎలాంటి మిస్టేక్స్ అయితే ఏమీ లేవండి. 600 రూపీస్ మాత్రమే ఉంటుంది. కట్టుకుంటే ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది శారీస్ వచ్చేసరికి. సో వీటిలో కలర్స్ ఏంటి అనేది కూడా చూపించట్లేదండి, జస్ట్ ఊరికే మీకు ఇంట్రడక్షన్ అనమాట.
శ్రీకృష్ణ క్యాట్లాగ్ అదే పేరు.
క్యాట్లాగ్, ఓకే, అందుకే అంత క్రేజ్ అన్నమాట. సో మీకు ఏంటంటే వీటిల్లో మీకు కలర్స్ ఆప్షన్స్ కావాలి అని అనుకుంటే పిక్ పెట్టండి, అందులో మీకు కలర్స్ చూపిస్తారు. సార్ ఎట్లా మీరు ఫోటో పంపిస్తారా లేకపోతే వీడియో కాలా?
ఫోటో కావాలి ఫోటో, వీడియో కావాలి video call.
Okay, photo call.
Choice వాళ్ళకి.
ఓకే,
ఫస్ట్ టైం శ్రీకృష్ణ క్యాట్లాగ్ అని చెప్పాగా, ఫస్ట్ టైం వాళ్ళకి ఇచ్చేద్దాం ఆఫర్.
అవును, సూపర్ అండి, నైస్.
సెకండ్ టైం లేకుండా ఆఫర్.
ఓకే సార్, ఎట్లా మనము బల్క్గా తీసుకోవాలనా లేకపోతే ఒక సెట్ అయినా పర్లేదు?
ఫస్ట్ టైం ఇచ్చా కాబట్టి ఒకటేనే ఇస్తా.
ఒకటైనా ఇస్తారు, మీ చాయిస్ అండి, ఒకటైనా ఇస్తారు. బట్ మీరు కాంటాక్ట్ చేసి కలర్స్ అడగండి, కలర్స్ చూపిస్తారనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీ. ఎంత బాగుంటుందో ఇది వచ్చేసరికి. లైక్ బ్లౌజ్ అంతటికి కూడా వర్క్ వస్తుంది. ఇది శారీ అండి, ఫాయిల్ ప్రింట్ పోతుంది అని భయం అక్కర్లేదు, హీటెడ్ ప్రింట్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. ఎక్సలెంట్ అండి, ఎంత బాగుందో. సరే, ఇది ఎలా ప్రైస్ ఉంటుంది?
మార్కెట్లో 1110 రూపాయలు అమ్ముతున్నారు, 540 రూపాయలు. 40 రూపాయలు.
540 రూపాయలు. ఓకే, that cost కూడా మీకు చాలా రీజనబుల్ కాస్ట్ అయితే ఉందండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
వాళ్ళ బిల్లు
మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ అండి. అగైన్ మనకు ఇది కూడా చక్కగా కట్ వర్క్ లో వస్తుంది. సూపర్ వర్క్ లో వచ్చినటువంటి బ్లౌజ్ ప్యారప్ అవుతుంది. బ్లౌజ్ కే ఇవ్వచ్చండి డబ్బులంతా కూడా, అంతా బాగుందన్నమాట. సో సిల్వర్ ప్యాటర్న్ లో వస్తుంది, ఫాయిల్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. వేర్ చేస్తే ఇంత బ్యూటిఫుల్ గా పార్టీ వేర్ లుక్ అయితే వస్తుందండి.
1150 మార్కెట్ రేటు, నా దగ్గర 550 రూపాయలు.
ఓకే, 550 రూపాయలు ఓన్లీ. సూపర్ అండి ప్రైస్ అయితే చాలా.
ఇప్పుడు వస్తుంది తక్కువ రేటు.
అమ్మే దాన్ని కంపేర్ చేసుకోవద్దండి.
క్వాలిటీ వేరు వస్తుంది. ఓకే, ఇది మనకి ఒరిజినల్ జార్జెట్ వస్తుందండి. అండ్ ఈ బ్లౌజ్ కూడా చూస్తున్నారు కదా, చాలా స్మూత్ ఫీల్ అనేది ఉంది. సీక్వెన్స్ వర్క్ కానీ థ్రెడ్ వర్క్ కానీ అంతా కూడా మనకు మల్టీ కలర్ కాంబినేషన్ లో ఉందండి. ఓకే, సో వీటిలో కలర్స్ కావాలంటే మీరు చక్కగా మెసేజ్ చేయండి, మెసేజ్ చేస్తే కలర్స్ చూపిస్తారు. అండ్ మరొక డిఫరెంట్ ఐటమ్ కూడా చూపిస్తున్నారు.
ఓపెన్ చేసి
ఇది వచ్చేసరికి జార్జెట్, హెవీ జార్జెట్ లోనే అమెరికన్ స్టోన్స్ వచ్చినటువంటి వర్క్ వస్తుంది అనమాట. Different different colour combinations and quality కూడా నేను ఒకసారి మీకు ఫీల్ చేసి చూపిస్తున్నాను చూడండి.
quality చూడండి సార్, quality
ప్యూర్ జార్జెట్ వస్తుందండి, హెవీ జార్జెట్ అన్నమాట.
నేను కడతా.
సూపర్, ఎంత బాగుందో అసలు.
అలా కాదు,
సో శారీ కలర్ కాంబినేషన్ కూడా డార్క్ ప్యాటర్న్ వస్తుంది. వేర్ చేస్తే ఇంత బ్యూటిఫుల్ గా ఉంటుంది.
1170 రూపాయలు అమ్మే మార్కెట్ రేటు 550 రూపాయలు.
ఓకే,
1 2 3 4 5 6 7 8 రంగులు వచ్చినాయి.
550 రూపాయలు. ఓకే, 8 కలర్స్ ఉన్నాయండి. 550 రూపాయలు మాత్రమే ఉంటుంది. సో ఎవరు కూడా ఆఫర్, మంచి ఆఫర్ మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి.
వైరు ఎందుకు పెడిసా? వైరు 4 కలర్స్ వస్తాయి.
ఓకే, హిప్ బెల్ట్ కూడా వచ్చిందండి ఈ డిజైన్లో అయితే మాత్రం. ఇప్పుడు చాలా ట్రెండ్ అండి. బట్ నేనైతే చెప్తాను, ఏ ట్రెండ్ అయినా మొదలవ్వాలంటే ఇక్కడ నుంచే మీకు కలెక్షన్ అనేది ఉంటుందన్నమాట. రీసేల్ వాళ్ళకి కూడా ఇక్కడ ఐటమ్ తీసుకొని
ఇంకో బంపర్ ఆఫర్ ఇచ్చా, మీకు మర్చిపోయారు ఇందాక.
చెప్పండి.
డీసీలో కొన్న వాళ్ళకి ఒకటి రెండు మీకు తెచ్చేయండి,
అవునవును కరెక్టే.
మీరు మర్చిపోయారు.
అవును, రీసేల్ పర్పస్ తీసుకున్న వాళ్ళు మీకు ఏదైనా స్టాకు ఉండిపోయింది అనుకోండి, మీరు అది మంగళవారం శుక్రవారం కాకుండా మిగిలిన డేస్ ఏదైనా కూడా మీరు రిటర్న్ చేసుకోవచ్చు.
ఇలా ఓపెన్ చేస్తే చూసుకొని ఇగో ఇలా తేవాలి మళ్ళీ నీట్గా,
ఫోల్డింగ్ ఇలానే ఉండాలి.
ఎందుకంటే మళ్ళీ నమ్ముకోవాలి మళ్ళీ.
అవునవును, ఇంకొకరికి అమ్మేదానికో సార్ ఏదన్నా ఆఫర్ ఇచ్చి అమ్మేదానికో ఉండాలి కాబట్టి సో మీరు ఫోల్డింగ్ అనేది పోకుండా చీర నలగకుండా తీసుకురండి.
600 రూపాయలు.
ఇది 600 సార్?
ఇంకా 600 రూపాయలు ప్లస్ ఏంటంటే శ్రీకృష్ణ క్యాట్లాగ్ అని చెప్పా కదా, ఫస్ట్ టైం ఆఫర్ ఇస్తున్నా.
ఓకే, సూపర్ అండి. 600 రూపాయలు ఓన్లీ. మీరు నిజంగా ఇవి ఆన్లైన్లో చూస్తే అండి ప్రైస్ అసలు ఆశ్చర్యపోతారనమాట.
ఐటమ్ చూడండి ఇంకా మీరు
అవునవును, బయట మీరు సేల్ చేసే వాళ్ళ దగ్గర కూడా అండి ఎంత కాస్ట్కి అమ్ముతున్నారో ఇవి. మీరే సేల్ చేయొచ్చండి హ్యాపీగా, బడ్జెట్ ఫ్రెండ్లీగా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో. కట్ వర్క్ వచ్చింది, స్టోన్స్ వచ్చింది, నిజంగా ఎంత బాగుందో శారీ.
ఇంట్లో మగలక్ష్మి ఉన్నట్టే.
కలర్ కాంబినేషన్ కూడా రేర్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
1570 రూపాయలు అమ్మింది, కేవలం 750 రూపాయలే.
ఓకే, 750 రూపాయలు. క్యాట్లాగ్ చూడండి, కట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ వచ్చేసరికి.
ఇదిగోండి 1 2 3 4 5 6 7 8 కలర్స్.
ఓకే ఓకే, 8 కలర్స్ ఉంటాయి. కలర్స్ ఏంటా చూడాలన్నా కూడా మీరు తప్పకుండా మెసేజ్ చేయాల్సిందే, లేకపోతే మీకు కలర్స్ కూడా తెలియవండి.
అన్ని షాపులలో అన్ని వేరే ఇస్తారు నేను చేయించినట్లాగా.
అవును, బ్రాండ్ అదే కదా ఇప్పుడు, అందుకే అనమాట డిఫరెంట్. అండ్ మరొక అదే కదా మరి.
శ్రీకృష్ణ బ్రాండ్ అదే మరి.
చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, కొనే కొద్దీ కొనాలనిపిస్తుంది. ఇక మీ బీరువాలన్నీ చీరలతో నిండిపోతాయండి. ఆల్రెడీ సార్కి ఎన్ని కంప్లైంట్లు, సార్ ఇన్ని పెడుతున్నారు, పెట్టుకునే దానికి ప్లేస్ లేదండి అని. సో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది ఇది. ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది, stone work and mirror work వస్తుంది.
అద్దాలండి.
ఓకే okay, 450 rupees only.
940ది 450.
Okay, super అండి. ఎంత బాగున్నాయో సారీస్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
కొంతమంది వస్తున్నారండి కస్టమర్లు, సార్ ఫోన్ మర్చిపోయి ఇంట్లో అంటున్నారు, మీరు పెట్టారు ఈ వీడియో అంటున్నారు. నేను ఎన్ని వీడియో పెడతాను నాకు కాదు, ఎన్ని వీడియో పెడతాను నాకే తెలియదు.
వెతకలేం. అవునవును
అన్నీ మీ బ్రెయిన్లో ఉంచుకోండి, నేను
అవును, రోజుకు 6, 7 ఎన్ని రిలీజ్ అవుతూనే ఉంటాయి అన్నమాట. కష్టం.
కొంచెం దయచేసి అర్థం చేసుకోండి.
వీడియో కానీ స్క్రీన్ షాట్ కానీ తెస్తే అర్థం అవుతుంది ఐటమ్.
వచ్చే ఇప్పుడు అది లే అంటే పలానా డిజైన్ నెంబర్ చెప్పా, ఇప్పుడు ఇంత అమ్ముతున్నారండి, ఇంత ఇస్తున్నారు కదండి, అది చెప్పండి, అర్థమైపోయింది నాకు ఎమ్మటి.
అవును అవునవును, ప్రైస్ చెప్పినా కూడా అర్థం అవుతుంది. అవునవును, టైం సేవ్ అవుతుంది.
ఎందుకంటే మీకు ఇబ్బంది ఉండదు, నాకు ఇబ్బంది ఉండదు.
అవును అవును, వెతికేదానికి ప్రాబ్లం ఉండదు, మీరు కొనుక్కునేదానికి ఇబ్బంది లేకుండా పోతుంది.
కరీంనగర్ నుంచి వచ్చారు వాళ్ళు, మార్నింగ్ వచ్చారు. మార్నింగ్ వస్తే అన్నీ చెప్తున్నారు, ఫోన్ మర్చిపోయాయని చెప్పారు. ఏం చెప్పాలి
అంతే కదా మరి, కష్టం అయిపోతుంది. వీడియో ఏది అనేది చెప్తే కొంచెం కలెక్షన్ ఏంటనేది అర్థమవుతుంది.
సార్, చాలా అంగంలో చూస్తారు అంటున్నారు. ఏం చెప్పమంటారు, మీ ఏం అర్థం కావట్లేదు, ఇంత ఐటెంలో ఏం చెప్పమంటారంట.
అవును.
తర్వాత నేను చెప్పా, మీ ఇంట్లో ఫోన్ కదా, వాట్సాప్కి చేసి నాకు పంపించమని చెప్పా. పంపించారు.
ఓకే, 90,000 రూపాయలు పర్చేస్.
97,000 కొన్నారు. 97,000.
97. ఓకే, ఐటమ్ తెలిస్తే త్వర త్వరగా అయిపోతుంది.
పాప 4 గంటలు 5 గంటలు వచ్చే టైం వాళ్ళు వేస్ట్.
అవునవును, అదే చక్కగా వెళ్ళిపోతారు ఆ టైంకి. మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, మోస్ట్ ట్రెండింగ్ వర్క్సే అన్నమాట ప్రతిదీ కూడా. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇది ఆల్ ఓవర్ శారీ వస్తుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది అనమాట, మల్టీ కలర్ కాంబినేషన్ లో అండ్ మల్టీ షేడ్ తో ఉన్నటువంటి సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుందండి, విత్ కట్ వర్క్ వస్తుంది.
1130 రూపాయలు అమ్మింది 550.
550 రూపాయలు. Okay, nice.
మీరు అంటారు ఎంత తక్కువ ఎందుకు ఇస్తున్నారని. షాపుకి వస్తే క్వాలిటీ మీకు అర్థమైద్ది.
అవును,
ఇదే ఐటమ్ నీకు హైదరాబాద్ వస్తుంది, క్వాలిటీ బాగోదు, తక్కువగా వస్తుంది,
ప్రతి దానిలో ఇమిటేషన్ ఉన్నట్టు ఇదే ఇంకొక ఐటమ్ వస్తుంది.
ప్యూర్ ఒరిజినల్ అన్నీ.
ఓకే, ఇవన్నీ కూడా మనకు బ్రాండ్స్ తో ఉన్నటువంటివండి ఇవన్నీ కూడా. సో ప్రాబ్లమే లేదనమాట, హ్యాపీగా తీసేసుకోవచ్చు.
మీకు ప్రాబ్లం అయితే నాకు చెప్పండి, నేను క్లియర్ చేస్తాను.
ఓకే, శారీస్ అయితే మాత్రం మల్టీ కలర్ కాంబినేషన్స్ తో అండ్ ఇప్పుడు ట్రెండ్ గా ఉన్నటువంటి డిజైన్స్ ఉన్నాయండి. మరొకటి వచ్చేసరికి dark green colour with sequence లాగా మనకు స్టోన్ వర్క్ అనేది వచ్చిందండి.
1090 రూపాయలది 525 రూపాయలు.
525 రూపాయలు. Super, nice. And మరొక బ్యూటిఫుల్ కలెక్షన్, అన్ని కూడా ట్రెండీ కలర్స్ అండి. అండ్ అలాగే డిజైన్స్ కూడా మీరు చూసినట్లయితే లేటెస్ట్ గా ఉన్నటువంటి డిజైన్స్ వస్తాయి. ఇది violet colour and blue colour combination, super.
982, 460 రూపాయలు.
460 రూపాయలు. నైస్ అండి. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి, ఇవన్నీ కలర్సే. బట్ కలర్స్ తెలియాలి అని అంటే మీరు వాట్సాప్ చేయాల్సిందే అనమాట. సింగిల్ గా కూడా ఇస్తారండి, మీకు ప్రాబ్లం లేదు. ఇంకా రీసేల్ పర్పస్ ఏదైనా మీరు బల్క్ గా తీసుకుంటే మీకు ఏదైనా స్టాక్ ఏదన్నా ఆగింది అనుకోండి, సేల్ కాలేదు ఒకవేళ అనుకుంటే మీకు రిటర్న్ ఆప్షన్ కూడా ఉందండి.
ఇలాగే తేవాలి,
ఇలానే ఆ ప్యాకింగ్ అనేది చక్కగా నీట్ గా ఉండాలండి. ఓపెన్ చేసి గజిబిజిగా ఉంటే ఉండదు.
ఓపెన్ చేస్తలేదండి.
సో నీట్ గా తీసుకురండి. ఇది చూడండి, త్రిబుల్ షేడెడ్ తో ఉన్నటువంటి శారీ అండి. కలంకారీలో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అయిందండి.
984 రూపాయలు, 500.
Okay, 500 rupees only. Super. So వీటిలో కూడా మనకి ఇంకా 3 కలర్స్ అయితే, సారీ 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి.
5.
మొత్తం 5 అనమాట. ఒకటి చూసేసాము, ఇంకా 4 ఉన్నాయి. ఈ మోడల్లో మీకు కావాలనుకుంటే చక్కగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ కూడా చూద్దాం. ఓకే, డిజిటల్ ప్రింట్ అండి. చూడండి ప్రింట్ ఎంత బాగుందో కదా. లైక్ మనకు బేలా శారీస్, బ్రాండెడ్ శారీస్ ఉంటాయి కదా, ఆ లుక్ వచ్చిందండి.
982 రూపాయలది, 500.
ఓకే, 500 రూపాయలు. సూపర్ అండి.
అది స్టాక్ ఉంటేనే ఇస్తానండి.
ఓకే, స్టాక్ అవైలబిలిటీ చాలా తక్కువగా ఉందండి. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటేనే అనమాట. తర్వాత లేదండి అంటే కష్టం. రీసేల్ వాళ్ళైతే శ్రావణ మాసానికి బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఫస్ట్ వాళ్ళకి హెల్ప్ చేసేది నేనే,
అవును, మంచి సపోర్ట్ అయితే వస్తుందండి మీకైతే.
కంపల్సరీ ఇస్తాను. ఎందుకంటే నాకు సపోర్ట్ లేక నేను అల్లాడిపోయా. సపోర్ట్ ఎవరు అయిపోయినా సరే నేనే సపోర్ట్ చేసుకున్నా, నా సపోర్ట్ నేనే తెచ్చుకున్నా.
ఓకే ఓకే, ఈరోజు
నా సపోర్ట్ మీ అంటే కొంతమంది తెలీదు ఎలా వ్యాపారం చేద్దామని. వాళ్ళు కూడా నీ సపోర్ట్ ఇచ్చామనుకోండి ఎంతో హ్యాపీగా ఉంటారు.
అవునవును, నిజంగా బిగినర్స్ కి ఎవరికైనా కూడా కొంత సపోర్ట్ ఇస్తే కొంచెం వాళ్ళకి కూడా ఎంకరేజ్మెంట్ గా ఉంటది.
నాకు ఎవరు వేయలేదు, నమ్ముకోండి, అస్సలు ఎవరు ఇవ్వలే.
ఓకే,
కింద పైన పని
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
ఫోన్ చేసుకుని
ఇది వచ్చేసరికి అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో. బ్లాక్ లవర్స్ కి అయితే మాత్రం సూపర్ అన్నమాట. బటర్ఫ్లై చూసారు కదా ఎంత నీట్ గా వచ్చిందో. అండ్ విస్కస్ బోర్డర్ అనేది వస్తుందండి. మిడిల్ లో కూడా ఈ విధంగా వస్తుంది. సూపర్.
920 రూపాయలది, 430 రూపాయలు.
ఓకే, 430 రూపాయలు ఓన్లీ. శారీ చూస్తున్నారు కదా, వేర్ చేస్తే ఇంత బాగుంటుందండి. ఇందులో 5 కలర్స్ ఉన్నాయండి. బ్లాకే ఇంత బాగుంది, మిగిలిన కలర్స్ ఎంత బాగుంటాయో కదా. సో ఆ వాటిలో కలర్స్ కావాలి అని అంటే తప్పనిసరిగా మీరైతే మాత్రం ఆ వాట్సాప్ చేయండి. మీకు పిక్స్ కావాలంటే పిక్స్ పంపిస్తారు, లేదు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకుంటా అన్నా కూడా చేసుకోవచ్చు.
కాకపోతే మీరు అడుగుతారు అది మొత్తం ఓపెన్ చేయమంటారు, తింటానికి నా టైం లేదండి.
అవును కదా, అసలు వీడియో ఇవ్వడానికి టైం లేదండి బాబు.
శ్రీకృష్ణ క్యాటలాగ్ ఫస్ట్ ఓపెన్ చేస్తున్నా అంటే ఇంకా అర్థం చేసుకోండి.
అవును, అట్లా అన్నమాట. సో అందువల్ల బిజీ బిజీగా ఉన్నారు. అండ్ మరొకటి అండి, ఇది కూడా మనకు విస్కస్ లైన్స్ తో పాటు చక్కగా లీఫ్ ప్యాటర్న్ అనేది వస్తుంది. వేర్ చేస్తే ఇలా ఉంటుంది.
920 రూపాయలది, 430.
ఓకే, 430 రూపాయలు ఓన్లీ. ఓకే, వీటిల్లో కూడా మనకు ఇంకా 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. మొత్తం 5 కలర్స్ వస్తాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ క్యాట్లాగ్ అండి. రెయిన్బో కలర్స్ విత్ ప్రింట్ వచ్చేసరికి ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. నైస్.
984 రూపాయలు.
ఓకే,
మీకు వచ్చేలా 500 పడుతుందండి.
500 పడుతుంది.
500.
ఓకే, 500 రూపీస్ వస్తుంది.
ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
నిజంగా చూసే కొద్ది అదే కదా చెప్పాను నేను, చూసే కొద్దీ మీకు ఓపిక అనమాట, చూపిస్తూనే ఉంటారండి. అలా ఉంటుంది కలెక్షన్ వచ్చేసరికి. షాప్ చూస్తే ఎవరు నమ్మరు ఇంత చిన్న దానిలోనా అని, అద్దరిపోతుంది కలెక్షన్ అయితే. ఇది ఆల్ ఓవర్ సారీ.
1010 రూపాయలు.
ఓకే,
475 రూపాయలు.
475 రూపాయలు. ఓకే,
మా బాగా ఫోటో పడింది చూడు.
సో వీటిల్లో కూడా మనకు ఆప్షన్స్ ఉన్నాయండి, కలర్ ఆప్షన్స్. ప్రతి డిజైన్ లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ అలాగే లిమిటెడ్ గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
ఎన్ని బిల్లుగా నన్ను బిల్లు తెప్పిస్తా, కంటిన్యూ వస్తుంటాయి.
ఎన్ని కావాలన్నా నిజంగా.
ఇక చెప్పాగా శ్రీకృష్ణ క్యాట్లాగ్ టైటిల్ అదే.
ఓకే, అవును, స్టార్ట్ అయిపోయిందండి క్యాటలాగ్స్ అనేది, సీజన్ స్టార్ట్ అయినట్లుగా మీకు ఇది కూడా స్టార్ట్ అయిపోయింది. వీటిలో 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. సో కలర్స్ ఏంటి చూడాలి అనుకుంటే తప్పకుండా మీరు వాట్సాప్ చేయాలన్నమాట. సారీ, 4 ఉన్నాయి.
1086 రూపాయలది 510 రూపాయలు.
ఓకే, 510 రూపాయలు. ఓకే, ఇలా ఉంటుంది శారీ అయితే. Okay, and next beautiful sari కూడా చూద్దాం. ఇది కూడా రెయిన్బో షేడ్స్ అండి. Okay, nice. పెట్టుబడులకైతే మాత్రం చాలా బాగుంటుందండి ఈ శారీస్ వచ్చేసరికి. సో బల్క్ గా తీసుకున్నారనుకుంటే హ్యాపీగా మీరు డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అనేది, ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ అండి. క్యాట్లాగ్స్ అన్ని కూడా బాక్స్ ఐటమ్ వస్తుంది.
82 రూపాయలు అండి. 82 రూపాయలు, 450 రూపాయలు.
982 రూపాయలు, 450 రూపాయలకి ఇస్తున్నారు. ఓకే, జనరల్ గా ఆషాఢం ఆఫర్ అంటారు కదండి, ఇక్కడ శ్రావణ మాసం ఆఫర్ అన్నమాట. డిఫరెంట్ గా క్యాట్లాగ్ ఆఫర్ కూడా డిఫరెంట్ గా ఇచ్చేసారు చూడండి.
శ్రీకృష్ణ క్యాట్లాగ్
ఇక్కడ నుంచి ఒక ఎత్తు అన్నట్టుగా ఉంది కలెక్షన్ అయితే మాత్రం. గ్రే కలర్ కాంబినేషన్ అండి, షిబోరి ప్యాటర్న్ అయితే వస్తుంది. సూపర్, సేమ్ వస్తుంది.
సేమ్ ఇదే రేటు.
నైస్. వీటిలో కలర్స్ అయితే ఇన్ని ఉన్నాయండి అవైలబిలిటీగా, ఇక మీ ఇష్టం అనమాట, ఏం సెలెక్ట్ చేసుకోవాలి అనుకునేది కూడా తీసుకోవచ్చు.
కొన్ని లైన్ పక్కన పెట్టుకోమ్మా.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. బ్యూటిఫుల్ ఎల్లో కలర్ కాంబినేషన్ కి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఫాయిల్ ప్రింట్ తో పాటుగా ఉంది శారీ, ఇలా ఉంటది. ఓకే,
846 రూపాయలు, 400.
400 రూపాయలు. Okay, and next catalogue. So resellers కి అయితే మాత్రం సూపర్ అండి, అసలు చక్కగా మంచి బిజినెస్ ని స్టార్ట్ చేసుకోవచ్చు.
మరొక డిఫరెంట్ ఐటమ్.
ఎల్లో బత్త తీసుకు అమ్ముకున్న వాళ్ళకి శనక్కా పప్పులు ఎంత ఇష్టమో అంత ఫాస్ట్గా వెళ్ళిపోతాయి.
అవును, మంచి హాట్ కేక్ లాగా సేల్ అయిపోతాయండి. ఎందుకంటే డైలీ వేర్ పర్పస్కైనా పెట్టుబడులకైనా ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఒక బ్లౌజ్ తీసుకుంటేనే బయట 150 170 అవుతుంది.
1003 రూపాయలది 525 రూపాయలు.
ఇది సార్ 525 రూపాయలు. సో అలాంటప్పుడు ఇలాంటి శారీస్ అనేది మనం పెట్టుబడిగా కూడా పెట్టేసేయచ్చండి. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్లో కలంకారీ ప్యాటర్న్.
850 రూపాయలది 400 రూపాయలు.
ఓకే, ఓన్లీ 400 రూపీస్ ఉంటుంది.
That fresh item అండి.
ఓకే, ఎలాగూ మీకు ఏమంటారంటే ఎలాంటి డ్యామేజ్ కాదు, మిస్ప్రింట్ కాదు, మిస్ వీవింగ్ కాదు, కట్ పీస్ కట్ కాదు.
ఆఫర్ బంగారం ఆఫర్ ఏది మిగిలితే అండి.
సూపర్.
20 చీరలు కొన్నారు, 15 చీరలు కొన్నారు, అమ్మేశారు. 5 చీరలు మాకు ఎలా ఇచ్చాలో తెచ్చేసేయండి, మళ్ళీ కొత్త తీసుకెళ్ళిపోండి.
కొత్తవి తీసుకెళ్ళిపోండి, అప్పుడు ట్రెండ్లో ఉన్నటువంటి వెతికెళ్ళిపోండి. ఈ ఐటమ్ మీకు వచ్చే నెల కనపడుతుంది అనేది కూడా ఉండదండి, మారిపోతూ ఉంటాయి అన్నమాట ఐటమ్స్ అనేది.
వచ్చే నెల వచ్చే వారమా
వారంకే కనిపించదు. కాదా, నెక్స్ట్ డేకి అంటారా? ఎప్పటికప్పుడు నిజంగా. అంటే సార్ ఇప్పుడు రీసేల్ అయ్యాము, ఈ ఐటమ్ బాగా అడిగారు, మనకు ఇది మళ్ళీ కావాలి మళ్ళీ కావాలంటే ఉండదా?
తెప్పాను తెప్పాను తెప్పాను, తెప్పించి కెపాసిటీ ఉంది కానీ తెప్పాను.
తెప్పించరు, మోడల్ మారుస్తూ ఉంటారనమాట. ఓకే,
మరి శ్రీకృష్ణ క్యాట్లాగ్ అంటేనే ఒక పేరు ఉండాలి. ఇంకా అది 1020 రూపాయలది 575 రూపాయలు.
ఓకే, సూపర్ అండి. ఇది వీవింగ్ వచ్చిందండి బోర్డర్, 575.
డిజిటల్ 75.
Okay, digital print and అలాగే బోర్డర్, ఇది పైన బోర్డరు, అదేమో కింద బోర్డర్, ఈ విధంగా వీవింగ్ బోర్డర్ అనేది వస్తుంది. వీటిల్లో అయితే మాత్రం మీకు 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి.
అన్ని మీరే చెప్పేస్తున్నారు. కలర్స్ అని కలర్స్ చెప్పకూడదు చెప్పేగా, వాళ్ళే కస్టమర్ ఫోన్ చేయాలి.
అవును, కలర్స్ అయితే మాత్రం మీకు చాలా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది కూడా వీవింగ్ వస్తుంది.
1150 రూపాయలది 550 రూపాయలు.
ఓకే, 550 రూపాయలు. వీటిలో అయితే 3 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. రీసెల్లర్స్ బండిల్స్ వైజ్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ పెట్టుబడులకి కావాలన్నా కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ క్యాట్లాగ్ అండి. ఓకే, సాటిన్ బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఏంటి సార్, మౌస్ జార్జెటా ఏమంటారు?
Pure georgette
Pure georgette, చాలా లైట్ వెయిట్.
846 రూపాయలది 400కు వస్తుంది,
ఓకే, బోర్డర్ చూస్తున్నారు కదండి, ఆ మూమెంటే మీకు అర్థమైపోతుంది అనమాట ఎంత ఫైన్ క్వాలిటీ.
400కు వస్తుంది.
400 రూపాయలు. ఓకే, చాలా కలర్స్ ఉన్నాయండి ఈ ఐటెంలో చూడండి, ఇవన్నీ కలర్సే అన్నమాట. బాలాజీ బ్రాండ్ లో వస్తుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది ఇది. Okay
940, 450.
okay, Only 450 rupees. వీటిల్లో అయితే మాత్రం చూడండి ఇన్ని కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చక్కగా బాక్స్ ఐటమ్ వస్తుంది. గిఫ్ట్ గా ఎవరికైనా ఏమైనా ఇవ్వాలన్నా కూడా హ్యాపీగా ఇచ్చేసేయచ్చు. సో ఈ రోజు కలెక్షన్ లో మీరు చూసినటువంటి క్యాట్లాగ్స్ లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి.
ఇప్పుడే వచ్చిందండి సరుకు ఇది, ఇంకా రేట్లు రాలే మనకి.
ఓకే
మీకు ఏమైనా కావాలంటే వీడియో కాల్ చేసుకోవచ్చు. జూమ్ చేయమ్మా.
ఓకే, ఓకే.
ఇదొక ఐటమ్, ఇదొక ఐటమ్,
అండ్ నెక్స్ట్ ఐటమ్ అండి.
ఇదొక ఐటమ్, ఇదొక ఐటమ్,
ఓకే.
ఇదొక ఐటమ్,
ఆహా!
ఇదొక ఐటమ్.
హ్మ్. ఓకే. నైస్. ఇది కూడా చూడండి, డిజైన్ చాలా బాగుంది. సో ఐటమ్స్ అన్నీ కూడా అండి మనకు ప్రజెంట్ శ్రావణ మాసానికి సంబంధించినటువంటి కలెక్షన్ అంతా కూడా ఈ విధంగా ఉందన్నమాట. మరొక different design. Okay. Next item. Okay. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. Mustard yellow and green colour combination లో చాలా బాగుంది సారీ. వీటిలో కలర్స్ వస్తాయండి, ఇవన్నీ కూడా కలర్స్ వస్తాయన్నమాట. అండ్ మరొక beautiful item. And next sari అండి. సో డైలీ వేర్ పర్పస్ కైనా, ఆఫీస్ వేర్ కైనా, జర్నీ పర్పస్ కైనా కూడా ఎలా అయినా కూడా చాలా బాగుంటాయండి కలెక్షన్స్ అనేది. అండ్ మరీ ముఖ్యంగా వచ్చేసరికి ఈ పెట్టుబడులకైతే మాత్రం హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. పెట్టుబడి పర్పస్ కి కూడా చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేసరికి. That price అయితే మాత్రం రీజనబుల్ ప్రైస్ అన్నమాట.
అమ్మా
ఓకే. సో సూపర్ కలెక్షన్ అండి, ఎక్సలెంట్ కలెక్షన్ అనమాట. మీరు చెప్పాను కదా, మీరు చూస్తున్న కొద్దీ వస్తూనే ఉంటాయండి కలెక్షన్స్ అనేది. మీ ఓపిక అన్నమాట ఇక తీసుకోవటం అనేది.
రైట్, పక్కన పెట్టుకో.
ఎక్సలెంట్ గా ఉన్నాయి ప్రతిదీ కూడా. సో మీరు ఏంటంటే రీసేల్ పర్పస్ కి కావాలి అనుకున్న వారు త్వర త్వరగా మీరు షాప్ కి విజిట్ చేసినా, లేదు షాప్ కి రాలేమండి దూరం ఉన్నాం అనుకున్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా, వాట్సాప్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. కలెక్షన్ అయితే మాత్రం మీకు హైలైట్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఓకే, ఇది లీఫ్ ప్యాటర్న్ అయితే వచ్చింది. డిజైన్ వచ్చేసరికి మీకు శారీలో ఈ డిజైన్స్ లో ఒకటేనండి చూపిస్తుంది, ఇంకా బోలెడన్ని డిజైన్స్ అయితే మాత్రం అవైలబుల్ గా ఉంటాయండి. ఇది చూడండి ఎంత బాగుందో, గ్రాండ్ వర్క్ వచ్చిందండి బార్డర్ కి కానీ బ్లౌజ్ కి కానీ. అండ్ ఇది మనకు అమెరికన్ స్టోన్స్ లోనే బ్యూటిఫుల్ వర్క్ అన్నమాట. ప్రతిదీ కూడా మీ ఓపిక మా ఓపిక అన్నట్టుగా చూపిస్తూనే ఉంటారండి శారీస్.
నాకైతే ఓపిక లేదు
ఓకే, శారీస్ అనేది చూపిస్తూనే ఉంటారండి చూడండి. సో ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. సో త్వరగా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ప్రజెంట్, నాకైతే ఓపిక లేదు, ఇంకా ఉన్నాయి.
ఓకే ఓకే.
ఓకేనా, ఇంతవరకు చాలు.
సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.